అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ బుట్ట మెజర్మెంట్స్ అయితే చెప్తాను. నేను బేస్ మొత్తం ఒకే కలర్ తీసుకున్నానండి. మ్యాంగో కలర్ అయితే తీసుకున్నాను. మ్యాంగో కలర్లో పదిహేను వైర్లు అయితే ఆరున్నర స్కేల్ అయితే తీసుకున్నానండి. బేస్ అయితే పది లైన్లు వేసానండి. తర్వాత మనం సిమెంట్ కలర్తో ఒక ఆరు లైన్లు అనేవి వేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే మనము ఒకటిన్నర స్కేల్ అనేది సిమెంట్ కలర్ వైర్ కట్ చేసుకొని ఇలా మూడు మూడు నాట్స్కి మనం జాయింట్ చేసుకుంటూ ఇలా చూడండి, మూడు మూడు నాట్స్కి నేను ఎలా జాయింట్ చేశానో అలా జాయింట్ చేసుకుంటూ ఇంకా మన రన్నింగ్ వైర్తో మొత్తము అల్లేసుకుంటూ రావాలండి. తర్వాత సిమెంట్ కలర్ వైర్తో మళ్ళీ ఏంటంటే ఆ వైర్లు దూర్చేయాలండి. దూర్చేసి జాయింట్ చేసినవి దూర్చేసి మళ్ళీ ఒక లైన్ అనేది మ్యాంగో కలర్తో వేసాను. సిమెంట్తో సిమెంట్ కలర్ లైన్లు అయితే ఒక ఏడు అయితే వేస్తున్నానండి. చూడండి, నేను సిమెంట్ కలర్ వైర్లు అయితే ఒకటిన్నర స్కేల్ కట్ చేశాను. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మూడు మూడు నాట్స్ తర్వాత జాయింట్ అయితే చేయాలి. కింద నుంచి జాయింట్ చేసి మనము నాట్స్ అనేవి గట్టిగా టైట్గా వేస్తే మనకు ఆ బుట్ట టైప్ అనేది కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేనైతే చా చూడండి, ఫస్ట్ టైం అల్లడం అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది బుట్ట అనేది, నాకు చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ట్రై చేయండి తప్పకుండా, మీకు కూడా కన్ఫర్మ్గా వస్తుంది. ఇంకా మనకు హ్యాండిల్ అయితే మాత్రం లోపల వైర్లు నాలుగు తీసుకున్నానండి, బయట వైర్లు అయితే రెండు తీసుకున్నాను. లోపల వైర్లు వచ్చేసి నాలుగు స్కేల్ తీసుకున్నాను, బయట వైర్లు వచ్చేసి ఎనిమిది స్కేల్ అనేవి తీసుకున్నానండి. ఇంకా లోపల వైర్లు అయితే ఇంకా అలాగే పెట్టి బయట వైర్లు చూడండి జడ అల్లినట్టు అల్లేసాను. నా ఛానల్లో బుట్ట అల్లే వీడియోస్, హ్యాండిల్ వేసే videos, wire colour combinations, normal knot ఎలా వేయాలి, శివన్ కన్ నాట్ ఎలా వేయాలి, అన్ని వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా నా ఛానల్లో వెళ్ళి చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye. బుట్ట ఆర్డర్ ఇవ్వాలంటే తప్పకుండా నాకు కమెంట్లో తెలపండి, మీకు ఖచ్చితంగా నేనైతే బుట్ట అల్లి ఇవ్వగలను. Thank you.